ఖమ్మం జిల్లా కల్లూరు ఐటీడీఏ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ కలకలం రేపింది. గిరిజన సంక్షేమ బాలికల వసతి గృహంలో ఆదివారం ఉదయం జీరా రైస్ తిన్న 12 మంది విద్యార్థినులు ఒక్కసారిగా అస్వస్థతకు గురయ్యారు. కడుపు నొప్పి, విరేచనాలతో బాధపడుతూ ఉండటంతో వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందించారు. అలాగే శనివారం సాయంత్రం పకోడీలు, రాత్రి భోజనంలో ఆలుగడ్డ కూర తిన్న బాలికలు ఆరుగురికి వాంతులయ్యాయి. 15 రోజుల వ్యవధిలో 3 సార్లు 50 మందికి పైగా విద్యార్థినులు అస్వస్థతకు గురి కావడంతో తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. MLA Matta Ragamayi, additional collector Ajay Yadav తదితర ఉన్నతాధికారులు హాస్టల్ను పరిశీలించి సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందించాలని ఆదేశించారు. ఈ ఘటనకు సంబంధించి ఐటీడీఏ పీఓ సదురు హాస్టల్ వార్డెన్ను సస్పెండ్ చేశారు.
ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయిన విషయం వాస్తవం. ఇలా ఇప్పుడు మూడోసారి జరగడం, కొన్ని రోజుల క్రితం ఫుడ్ పాయిజన్ జరిగిన తర్వాత వార్డెన్ సస్పెండ్ చేయడం జరిగింది. ఫుడ్ బాగలేదనో, మళ్ళీ వాళ్ళకు ఆహార పదార్థాలు సరిగా లేకనో నాణ్యమైన ఫుడ్ని అందించాలనేది నేను వార్డెన్ని చెప్పాను. వార్డెన్ ఏమో వినలేక, వార్డెన్ తెలుసుకోలేక రెండోసారి మళ్ళీ ఇలాగే జరిగింది. మళ్ళీ మూడోసారి ఇలాగే ఫుడ్ పాయిజన్ జరిగింది. ఫుడ్ పాయిజన్ జరగడం వల్ల పోయిన స్టార్ట్ కొన్ని రోజుల క్రితం 41 మందికి ఫుడ్ పాయిజన్ జరిగింది. రెండోసారి 10 మందికి జరిగింది. ఈ రోజు 15 మందికి జరిగింది. ఇందులో కొంతమంది పిల్లలు ఆరోగ్యం మెరుగైన ఆరోగ్యం అందించి వాళ్ళని డాక్టర్ షిఫ్ట్ చేశారు. 5గురిని, ఇంకా 10 మంది ఉన్నారు. 10 మందిలో ఇంకొక 5గురిని బాగానే ఉన్న వెంటనే డాక్టర్ గారు పంపించారు. మళ్ళీ 5గురు ఉన్నారు. వాళ్ళకి సరైన మెరుగైన వైద్యాన్ని అందించి గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ సరైన వైద్యం లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ ఖమ్మంని షిఫ్ట్ చేయడానికి డాక్టర్ గారిని కోరుతున్నాను.